నమస్తే. health tips పాటు ఆరోగ్య సమస్యలు, వాటికి పరిష్కారాలను అందించే ఆరోగ్య మంత్రాకి స్వాగతం.
Paralysis అంటే మనలో అందరికీ దాదాపుగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో బామ్మలు, తాతయ్యలు ఉంటారు కదా. వారిలో ఎవరికో ఒకరికి పక్షవాతం రావడం ప్రస్తుతం సర్వసాధారణమైపోయింది. ఇక ఈ పక్షవాతం వచ్చినప్పుడు శరీరం అంతా బిగుసుకుపోవడం, మూతి అష్టవంకరలు తిరిగిపోవడం, కాళ్ళు చేతులు వెనుదిరిగిపోవడం, ఒక్కోసారి గుండె కూడా పనిచేయకపోవడం, ఇలా శరీరంలో ప్రతి అవయవంపై పక్షవాతం ప్రభావం చూపుతుంది. ఇక పక్షవాతానికి గురైన వారు ఏదైనా తినాలన్నా, ఏదైనా పని చేయాలన్నా చేసుకోలేరు. వేరొకరి మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఎందువలనంటే శరీరం బిగుసుగా ఉండడం వల్ల మనకు అనువుగా శరీరం ఉండదు కాబట్టి. పైగా చేతులు, కాళ్ళు వంకరలు తిరగడం వల్ల లేచి నడవలేని వాళ్ళు కూడా ఉంటారు. నోటి నుంచి మాట్లాడడమే కష్టమవుతుంది. ఇక ఈ పక్షవాతం అనేక రకాలు. పక్షవాతంలో ఒక్కోసారి రెండు కాళ్ళు గాని రెండు చేతులు గాని చచ్చుబడిపోతాయి. ఇక అలా కాకుండా ఏదైనా ఒక అవయవం గాని అవయవంలోని భాగం గాని చచ్చుబడిపోతుంది. ఇక ఒక్కోసారి ఒక ముఖమే చచ్చుబడిపోతుంది. ఇక ఇది ఏ కారణాల వల్ల వస్తుందో తెలుసుకుందాం. పక్షవాతం వచ్చినప్పుడు మెదడుకి రక్త ప్రసారం ఆగిపోతుంది. దానివల్ల మెదడులో జీవకణాలు చచ్చిపోతాయి. ఈ స్థితి రెండు రకాలుగా ఉంటుంది. ఒక దానిలో మెదడుకు వెళ్లే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడం, దీన్ని ఇస్కెమిక్ స్ట్రోక్ అంటారు. ఇక రెండవది మెదడులోని రక్తనాళాల్లో ఒత్తిడి పెరిగి పగిలి రక్తస్రావం జరగటం, దీన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. ఏదేమైనా మెదడులోని కొన్ని కణాలు చనిపోవడం వల్లే ఆ సంబంధిత అవయవాలు చచ్చుబడి పక్షవాతం వస్తుంది. ఇక పక్షవాతం వచ్చినప్పుడు నిపుణులైన వైద్యుల చేత ట్రీట్మెంట్ తీసుకోవాలి. పక్షవాతం అనేది అధిక రక్తపోటు, మధుమేహ వ్యాధిగ్రస్తులకు, అధిక బరువు ఉన్నవారికి, ధూమపానం, మద్యపానం చేసే వ్యక్తులకు వస్తుంది. ఇక ఈ పక్షవాతానికి వైద్య చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. పక్షవాతం లక్షణాలు కనిపించగానే వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి సరైన చికిత్స అందించాలి. మనకు ఫ్యూచర్ లో పక్షవాతం వస్తుందో రాదో మనకు మనమే స్వయంగా తెలుసుకోవచ్చు. అదెలాగంటే ఒకే కాలిపై నిల్చుని మరో కాలిని లేపి నిటారుగా ఉన్న కాలి మోకాలి వద్ద ఆనించి ఇరవై సెకండ్ల పాటు బ్యాలెన్స్ తప్పకుండా నిలబడాలి. అలా నిలబడగలిగితే చాలు, భవిష్యత్తులో పక్షవాతం, మతిమరుపు వచ్చే అవకాశాలు చాలా తక్కువని జపాన్ పరిశోధకులు అంటున్నారు. ఇక ఇరవై సెకండ్ల పాటు ఇలా కనీసం నిల్చోగలిగితే మతిమరుపు వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నట్లు తేలిన అంశాన్ని స్ట్రోక్ అనే మెడికల్ జర్నల్లోనూ పొందుపరిచినట్టు జపాన్ పరిశోధకులు పేర్కొంటున్నారు. ఈ పరిశోధకులు అనేక పరిశోధనల తర్వాత దీనిని నిరూపించారు. సో చూసారు కదా పక్షవాతం రావడానికి గల కారణాలను. అంతేకాకుండా పక్షవాతం మనకు ఫ్యూచర్లో వస్తుందో రాదో కూడా ఎలా తెలుసుకోవచ్చో మరి ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఈ చిన్న టెస్ట్ చేసుకుని మీకు మీరే పరిశీలించుకోండి. ఇక అంతేకాదు, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, జీవన శైలి వల్ల కూడా పక్షవాతం రాకుండా ఉంటుంది.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.